ఏమండోయ్, వర్షాకాలం వచ్చేసిందండోయ్. అలాగే ఆషాఢ మాసం కూడా వచ్చేసింది కదా. మరి వచ్చి చాలా రోజులైంది. మరి అందరూ పేలాలు, పేలా ఉండలు అవన్నీ తిన్నారా? మరి ఆషాఢ మాసంలో తినాలంటారు కదా. మరి నేనైతే ఇంట్లో చేసుకుని తినేసాను. మీకు అవి ఎలా చేసుకున్నానో చేసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. మరి స్టార్ట్ చేద్దాం రండి. మరి నేను దీనికోసం ఒక పావు కిలో జొన్నలు తీసుకున్నాను. ఒక బౌల్లో మీరు దేంతో తీసుకున్నా పర్లేదు, ఒక గ్లాసుడు తీసుకున్నా పర్లేదు, ఒక గుప్పెడు తీసుకున్నా పర్లేదు, చాలా బాగా అవుతున్నాయి. ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. జొన్నలు మునిగేటట్టు తీసుకోవాలి. చూడండి, ఇందులో చూపించిన విధంగా వాటర్ సలసల మరగిపోవాలి. అలా మరిగినప్పుడు జొన్నలు శుభ్రం చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఒకసారి జస్ట్ అలా కలుపుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో చూపించినట్టు చూడండి, ఇలా ఒక పొంగు రావాలి జొన్నలు వేసుకున్నా కానీ. ఒక పొంగు వచ్చాక ఏదైనా చిల్లుల ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకుని అందులో వడపోసుకోవాలి. మనం బాగా వడపోసుకోవాలి. వాటర్ మొత్తం ఆరిపోయాక ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకుని ఫ్యాన్ గాలిలో కింద ఆరిపోసుకోవాలండి. ఇవి బాగా పలుచగా ఆరబెట్టుకోవాలండి. బాగా ఆరబెట్టుకున్నాక బాగా డ్రై అయిపోవాలి ఫ్యాన్ గాలి కింద. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా బాగా పొడి పొడిలాడుతూ రావాలి. అలాగే ఇక్కడ మనం పాన్ పెట్టుకోవాలి. పాన్ బాగా హీట్ ఎక్కాలండి. ఇది హీట్ ఎక్కాక ఒక గుప్పెడు జొన్నలు వేసుకోండి. ఇక్కడ చూడండి, చూపించిన విధంగా టప్ టప్ అంటూ మనకి కనిపిస్తుంది. మీకు సౌండ్ కూడా వినిపిస్తుందని చూడండి. ఒక ప్లేట్ మూత వేసుకోవాలండి. ఒక ప్లేట్ మూత వేసుకుంటే మనకి పేలాలు 5 నిమిషాల్లో రెడీ అయిపోతాయండి. ఒక గుప్పెడు జొన్న చూసారండి, ఇక్కడ నా పేలాలు అయితే రెడీ అయిపోయి టప్ టప్ మన సౌండ్ ఒకటి వినిపించింది కదా. నేను ప్లేట్ మూత వేసుకోవాలండి, మర్చిపోవద్దు. ఇక్కడ నా పేలాలు అయితే చూడండి మల్లెపూల్లా మెరిసిపోతున్నాయి కదా. నేను ఇది 2 రకాలుగా చేసుకున్నాను. కాదండి, 2 రకాలుగా 3 రకాలుగా చేశాను. ఒకటి లడ్డూలు చుట్టుకున్నాను, ఒకటేమో సాల్టెడ్ పేలాల కింద చేసుకున్నాను, ఇంకొకటి అలా విడివిడిగా స్నాక్స్ కింద ఉంచుకున్నానండి నేను ఇలాగా. దీనికి నేను బెల్లం ఒక 300 గ్రాముల బెల్లం తీసుకున్నాను. మనం శుభ్రంగా కొంచెం వాటర్ పోసుకుని, ఒక గ్లాస్ వాటర్ పోసుకుని 300 గ్రాముల బెల్లానికిను. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా జిగురు వచ్చేటట్టు, పాకం వచ్చేటట్టు చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, తీగ పాకం రావాలండి కొంచెం. ఇదిగో చూడండి, నేను చూపిస్తున్నాను. అలా తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి ఇందులో వేసేసుకుని బాగా కలుపుకుని వెంట వెంటనే చేసుకోవాలండి, లేకపోతే డ్రై అయిపోతాయి. ఆ వేడి మీద కొంచెం చెయ్యి తడి చేసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలండి. నేనైతే లడ్డూలు చుట్టుకున్నాను, చిన్న చిన్న లడ్డూలు చుట్టుకున్నానండి, పెద్దవి అవ్వలేదు నా చేతికి.
ఒకసారి చూడండి, బాగా కలుపుకుని లడ్డూలు చుట్టేశాను. అలాగే ఇందులో మనం ఈ పేలాలు పాన్లో వేసి వేయించుకునేటప్పుడే సాల్ట్ గ్లాసులో కొద్దిగా సాల్ట్ వాటర్ కలుపుకుని పేలాల్లోనే మనం చిలకరించుకుంటూ ఉంటే సాల్టెడ్ పేలాలు రెడీ అయిపోయినాయండి. అలాగే లడ్డూలు రెడీ అయిపోయినాయి. అలాగే మీకు లాస్ట్ని చూపిస్తాను కదా, నేను బెల్లం పాకంలోనే డ్రైగా రెడీ చేసుకున్నాను. అవి అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఈ రెండింటిని మించిన టేస్ట్ వచ్చింది వాటికి. చక్కగా మన ఆడవాళ్ళం ఏదైనా పని చేసుకుంటూ ఒక గుప్పుడు ఒక స్పూన్ అలా నోట్లో వేసుకుని పంట కింద నములుతుంటే చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఓన్గా ట్రై చేసుకుని నేను తయారు చేసుకుని తిన్నాను. ఇంట్లోనే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం తిన్నాము. ఈ ఆషాఢ మాసంలో స్పెషల్గా చేసుకుని తిన్నాము. మరి మీరు కూడా చేసుకుని ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ మీకు ఇందులో ఎన్ని వాల్యూస్ ఉన్నాయో కూడా నేను వేస్తున్నాను, ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి. చాలా బాగా వచ్చినాయి నాకైతే జొన్నలతో పేలాలు అవిను. అయితే మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఎవరు కూడాను. కొత్త వాళ్ళు నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కూడా నాకు ఎంకరేజ్ చేయండి కొంచెం. మరి మళ్ళీ వేరే వీడియోతో కలుసుకుందాం.